పాన్ ఇండియా లెవెల్లో ఒకసారికి మించి హిట్లు కొట్టిందెవరంటే ప్రభాస్ పేరు మాత్రమే వినిపిస్తుంది. ఆ తర్వాత స్థానం కన్నడ స్టార్ యష్ they. KGF రెండు చాప్టర్స్ తో పాన్ ఇండియా లెవెల్లో రెండు సార్లు హిట్స్ ని సొంతం చేసుకున్నాడు. మూడోసారి టాక్సిక్ తో అటాక్ చేయబోతున్నాడు. అయితే తనలా రెండోసారి పాన్ ఇండియా హిట్ అంటే పుష్పకే వంద శాతం గ్యారంటీగా ఛాన్స్ ఉంది. కానీ కొన్నిసార్లు హిట్ మూవీ మీద పెరిగిన అంచనాల వల్ల సీక్వెల్స్ కి సీన్ రివర్స్ అయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి పుష్ప టూ మీద అంచనాల భారం పెరిగింది. పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్ పాస్ అవ్వడం కాదు, గోల్డ్ మెడలిస్ట్ అనిపించుకున్నాడు. ఆ రేంజ్ లో కాకున్నా కనీసం యష్లా రెండోసారి రీసౌండ్ చేసేందుకు పుష్ప టూ సిద్ధమయ్యాడు. కానీ ఎందుకో కాన్ఫిడెన్స్ ఆ రేంజ్ లో కనిపిస్తున్నట్లు లేదు. ఎందుకు? Take a look.
Pan India మార్కెట్లో బాహుబలి, బాహుబలి టూ హిట్ల తర్వాత సాహోతో యావరేజ్ సక్సెస్ను సొంతం చేసుకున్న ప్రభాస్ ఆ తర్వాత రాధేశ్యామ్, ఆదిపురుష్ రిజల్ట్స్తో డీలా పడ్డాడు. వెంటనే సలార్, కల్కితో పాన్ ఇండియాను షేక్ చేసి పాన్ ఇండియా మార్కెట్లో స్థిరమైన ఇమేజ్ను సొంతం చేసుకున్నాడు. సో పాన్ ఇండియా లెవెల్లో వరుస పరీక్షల్లో మొత్తానికి డిస్టింక్షన్లో పాస్ అవడం కాదు, గోల్డ్ మెడలిస్ట్గా మారాడు. మరి ఆ రేంజ్లో దూసుకెళ్లే నెక్స్ట్ ఛాన్స్ ఎవరికంటే ఇద్దరి పేర్లు వినిపిస్తున్నాయి. ఒకటి కన్నడ స్టార్ యష్, రెండు పుష్పరాజ్గా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. దీనికి కారణం ప్రభాస్ తర్వాత సౌత్ నుంచి పాన్ ఇండియాను మార్కెట్ని డామినేట్ చేసింది ఇద్దరే. కేజీఎఫ్ రెండు భాగాలతో వరుసగా హిట్లు కొట్టి పన్నెండు వందల కోట్ల వసూళ్ల రుచి చూసిన స్టార్ రాఖీబాయ్ యష్ ఇప్పుడు మూడో పాన్ ఇండియా హిట్తో హ్యాట్రిక్ సిద్ధమయ్యాడు. టాక్సిక్ మూవీతో దాడికి రెడీ అవుతున్నాడు. సో ఇది హిట్ మూవీకి సీక్వెల్ అంటే అది హిట్ కాబట్టే కేజీఎఫ్ టూ హిట్ అయింది. ఇప్పుడు టాక్సిక్ ఫ్రెష్ కంటెంట్ కాబట్టి ఇక్కడ ఇది హిట్ అయితేనే యష్ పాన్ ఇండియా లెవెల్లో పరీక్ష పాస్ అయినట్టు అవుతుంది. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ విషయానికి వస్తే పుష్ప హిట్ కాబట్టి పుష్ప టూ కూడా హిట్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈసారి హిట్ అవ్వడమే కాదు, వెయ్యి కోట్ల వసూళ్లు దాటడమనే రెండో పరీక్ష ఉంది. ఇది కూడా పాస్ అయితేనే బన్నీకి పాన్ ఇండియా మార్కెట్లో సుస్థిర స్థానం దక్కుతుంది.